ఆంధ్రప్రదేశ్ పౌరులందరూ నిశితంగా గమనిస్తున్నటువంటి విషయం మళ్ళోసారి మనం గుర్తు చేసుకుందాం. హైదరాబాద్ వేదికగా కేసీఆర్, టీఆర్ఎస్ నాయకులు, వీళ్ల మోచేతి నీళ్లు తాగేటువంటి కొందరు తెలంగాణ కవులు, కళాకారులు, జర్నలిస్టులు, మేధావులు, విద్యావంతులు, ఈ ముసుగులో ఉన్నటువంటి కొందరు తెలంగాణ ఉన్మాదులు, వీళ్ల మోచేతి నీళ్లు తాగేటువంటి మన సొంత వాళ్ళు ఆంధ్ర ద్రోహులు, వీళ్ళందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ని అస్థిరపరచడానికి, ఆంధ్రప్రదేశ్ని తొక్కేయడానికి ఒక భయంకరమైనటువంటి పన్నాగంతో ఒక విషపూరితమైనటువంటి ప్రచారాన్ని ప్రతిరోజు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కులాల వారీగా, వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా విడిపోయి ఒకడి గొంతు ఒకడు కోసుకునేటువంటి రీతిలో ప్రతిరోజు పొద్దున లేచింది మొదలుకొని కులమే తింటూ, కులమే తాగుతూ, కులమే శ్వాసగా పీలుస్తూ బతుకుతున్నారు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని, ఒక అభిప్రాయాన్ని కేవలం దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల ప్రజల్లో కూడా, ముఖ్యంగా ప్రవాసుల్లో కూడా ఈ భావాన్ని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఏ సమాజంలో అయినా కూడా ప్రజలు అనేక వర్గాలుగా ఉంటారు. కులం, మతం, ప్రాంతం, ధనికులు, పేదలు, నీళ్లున్నటువంటి వాళ్ళు, నీళ్లు లేనటువంటి వాళ్ళు, మెట్ట ప్రాంతం వాళ్ళు, మాగాణి ప్రాంతం వాళ్ళు, ఇలా సమాజం ఏదైనా కూడా అందులో రకరకాలైనటువంటి వర్గాలు ఉంటాయి. కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ప్రత్యేకమైనటువంటిది కాదు ఇది. భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో కూడా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అక్కడ ప్రజలు ఎన్నో కొన్ని వర్గాలుగా ఉంటారు. కానీ కేవలం మన మీద మాత్రమే ఈ దుష్ప్రచారాన్ని పత్రికల్లోనూ, ఛానల్స్లోనూ, యూట్యూబ్లోనూ, సోషల్ మీడియాలోనూ ఎన్ని రకాలుగా నిర్వహిస్తున్నారంటే, ఎన్ని రకాలుగా దాడి చేస్తున్నారంటే మన మీద ఏ పార్టీ వెనుక ఏ కులం ఉంది, ఫలానా పార్టీది ఫలానా కులం, ఫలానా నాయకుడు వెనకాల ఫలానా కులం వాళ్ళందరూ వెళ్తుంటారు, ఫలానా కులాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది, ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళని చంపుకుంటుంటారు. ఈ రకమైనటువంటి భావజాలాన్ని, ఈ రకమైనటువంటి ఇమేజ్ని మన మీద బలంగా రుద్దుతున్నారు. ఇది కాక ఈ టీఆర్ఎస్ నాయకులకి, ఈ తెలంగాణ ఉన్మాదులకి మన మీద ఉన్నటువంటి చులకన భావం ఏంటంటే, ఒకడెవడో వచ్చి నా కులపోళ్ళందరూ ఈ రాష్ట్రంలో ఉన్నారు, నేను చెప్తే వాళ్ళు ఫలానా వాళ్ళకి ఓట్లు వేస్తారు, లేదా ఫలానా వాళ్ళకి వ్యతిరేకంగా ఓటేయకుండా ఆగుతారు, ఫలానా వాడికి ఓటేయరు, ఈ పొగరుతోటి, ఈ బలుపుతోటి తెలంగాణ నుండి వారానికి ఒకడు ఇక్కడికి దిగుమతి అయ్యి వచ్చి అమ్మవారిని చూడడానికి వస్తున్నానని ఒకడు, తిరుపతి చూడడానికి వస్తున్నానని ఒకడు, కోడి పందాలను చూడడానికి వస్తున్నానని ఒకడు, ఇలా ప్రతిరోజు ఒకడు వచ్చి కమ్మ కులానికి సంబంధించి ఒకడు, వెలమ కులానికి, రెడ్డి కులానికి, దళితులకు సంబంధించి, బీసీలకు సంబంధించి రోజుకొక నాయకుడు దిగుమతి అయ్యి వచ్చి వాడు మన మేధాశక్తిని, మన ఆలోచనా శక్తిని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎలా అవమానపరుస్తున్నాడంటే, మనమందరం కులగజ్జికి, కులపిచ్చికి, కులానికి బానిసలం కాబట్టి మన కులం వాడు పక్క రాష్ట్రం నుండి వచ్చి మీరు ఫలానా వాడికి ఓట్లేయండి లేదా ఫలానా వాడికి ఓట్లేయొద్దు అంటే వెన్నెముకలు లేని గొర్రెల్లాగా మనమందరం వెళ్ళి వాడు చెప్పింది ఫాలో అవుతాము అని అంత చులకన భావం ఉందన్నమాట. అంటే ఇంత అవహేళన చేస్తూ మన సమాజాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని ఇంత అవమానిస్తూ తెలంగాణ ఉన్మాదంతో టీఆర్ఎస్, కేసీఆర్ మోదీతోటి కుమ్మక్కై జగన్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవాన్ని ఏ రకంగా దెబ్బకొడుతున్నారు అనేటువంటిది మనమందరం ఒకసారి గమనిస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకి. రాష్ట్ర విభజన జరిగిన రోజున కేసీఆర్ అన్నాడు, ఆంధ్రప్రదేశ్ ఏమున్నది, వాళ్ళు వాళ్ళ కులంతోనే కొట్టుకొని చచ్చిపోతారు, కుక్కలు చింపిన ఇస్తరు అవుతుంది ఆంధ్రప్రదేశ్, మంది బంగారు తెలంగాణ అవుతుంది అని. 4.5 ఏళ్లలో పార్లమెంటు తలుపులు మూసి మన గొంతు కోసి ఆస్తులు వాళ్ళకి అప్పులు మనకి అంటగడితే కూడా సహించాం, మన రెక్కల కష్టాన్ని నమ్ముకున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అగ్రస్థానంలో పయనిస్తోంది. ఇంకొక 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్ని అందుకోవడానికి కన్నెత్తి చూసినా కానీ కేసీఆర్కి, తెలంగాణకి వాళ్ళ తాతకు కూడా తరం కాదు. అంత అభివృద్ధి చెందుతాం మనం. ఈ పోటీలో వెనకబడిపోయి బంగారు తెలంగాణ అని అమాయక తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఆ డొల్ల కబుర్లన్నీ బయటకు వచ్చాయి కాబట్టి మళ్ళీ ఇంకొక 5 ఏళ్ల పాటు వాళ్ళని మభ్యపెట్టడం కోసం ఆంధ్రప్రదేశ్ మీద తనకు అలవాటైనటువంటి ఓర్వలేనితనాన్ని, చుప్పనాటితనాన్ని చూపించడానికి కేసీఆర్ పన్నినటువంటి పన్నాగం, మోదీ ఆజ్ఞానుసారం జరుగుతున్నటువంటి కుట్ర ఇది. ఇంత నేలకేసి కొట్టిన బంతిలాగా బలంగా తారాజువ్వలాగా ఆకాశంలోకి లేచాం ఈరోజు. మన రెక్కల కష్టాన్ని మనం నమ్ముకుని ఆంధ్రప్రదేశ్ ఈరోజు మళ్ళీ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లోనూ అగ్రస్థానంలో ఉంది. మన అమ్మని, మన తిండిని, మన భాషని, మన మూలాల్ని, మన క్యారెక్టర్ని, మనకున్నటువంటి వ్యాపార దక్షతని, కొండల్ని పగలేసి బీళ్లని మాగాణి భూములుగా మార్చగలిగినటువంటి ఆంధ్రుడి మనోనిబ్బరాన్ని, ఆంధ్రుడి గుండె ధైర్యాన్ని, కష్టాన్ని, శ్రమని అన్నిటిని దోచుకుని వాటిని అవహేళన చేసి మొహం మీద ఉమ్మేసి అవమానపరిచినటువంటి వాణ్ణి కనీసం సూది మొన మోపేంత సందు కూడా ఇచ్చేటువంటిది లేదు.
వాడు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి ఎవడైనా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అవమానపరుస్తూ నేను ఫలానా కులం వాడిని, నేను చెప్తే మీరు ఓట్లేయాలి ఫలానా వాళ్ళకి, అది జగన్ రెడ్డికా, చంద్రబాబు గారికా, పవన్ కళ్యాణ్కా అనేది అప్రస్తుతం. మన కులమా ఎదుటి కులమా అనేది కూడా అప్రస్తుతం. మన రాష్ట్రానికి ఏం కావాలో, మనకిష్టమైన నాయకుడు ఎవరో, మనకు నచ్చిన పార్టీ విధానాలు ఏమిటో దానికి అనుగుణంగా మనమే ఓటేసుకుంటాం. మన నిర్ణయాన్ని మనమే తీసుకుంటాం. పక్క రాష్ట్రం వాడు వచ్చి అప్పటిదాకా మన ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టినటువంటి వాడు, మనల్ని వెన్నుపోటు పొడిచినటువంటి వాడు, మనకి నష్టం జరిగినప్పుడు ఒక తల్లి కడుపును పుట్టిన బిడ్డలం అయినప్పుడు మనం సోదరుడా నీకు నష్టం జరుగుతుంది, నీకు అండగా నేను నిలబడతాను అనకుండా మనకి ప్రత్యేక హోదాని పార్లమెంటులో లేచి నిలబడి అడ్డుకున్నటువంటి వాడు ఈరోజు ఇక్కడికి వచ్చి మీ సమాజాన్ని కులానికి బానిసగా నేను, కులానికి బానిసలు మీరు అనేటువంటి ప్రతీకగా నేను చూపిస్తాను, మిమ్మల్ని కులాల వారీగా నేను విడగొట్టి రెచ్చగొట్టి మిమ్మల్ని నా బానిసలుగా నేను ఎలా చెప్తే అలా వినే గొర్రెలుగా మలుస్తాను అంటే మనం సిద్ధంగా లేము, సిద్ధంగా లేముగాక లేము. మనందరం నిర్ణయించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఇప్పుడు పార్టీలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, ఎన్నికలు వస్తాయి పోతాయి, ప్రభుత్వాలు ఉంటాయి మారుతాయి. కానీ ఈ నేల మీద మనల్ని శతాబ్దాల తరబడి మనకున్నటువంటి ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని గత 15 సంవత్సరాలలో దారుణాతి దారుణంగా దెబ్బకొట్టి మన క్యారెక్టర్ అసాసినేషన్, మన మీద సాంస్కృతిక దాడి, మన మహిళలు, మన పిల్లలు, మన పెద్దలు, మన తాతలు, మన రైతులు, మన చేతి పని వాళ్ళు, మన పురోహితులు, అసలు మన సమాజంలో ఏ విభాగాన్ని వదలకుండా ప్రతి ఒక్కళ్ళని అవమానపరిచినటువంటి వాళ్ళని, ఆ ఉన్మాదుల్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం మీద ఆధిపత్యం చలాయించడానికి వాళ్ళు పన్నుతున్నటువంటి పన్నాగాల్ని భగ్నం చేయడానికి, తలగ్గకుండా ఉండడానికి ప్రతి ఆంధ్రుడు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, రాయలసీమ మూడు భాగాలుగా వెలుగొందుతున్నాం మనం. ఈ మూడు భాగాలకు చెందినటువంటి ప్రతి ఆంధ్రుడు నిర్ద్వంద్వంగా వాడిని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. అలా వచ్చేవాడిని ఎవరినైనా. ఇది మనం ఈరోజు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. కేవలం ఎన్నికల నిర్ణయం కాదు ఇది. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా గత 4.5 సంవత్సరాల్లో తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ మీద జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడిని, కల్చరల్ ఇన్వేజన్ని ఎన్నోసార్లు ప్రతిఘటించాం. చాలామందిని సోషల్ మీడియా ద్వారా కానీ, స్వయంగా క్షేత్రస్థాయిలో కానీ ఎన్నోసార్లు ప్రతిఘటించాం. మొన్నటిదాకా జరిగిన సాంస్కృతిక దాడి ఈరోజు పూర్తి రాజకీయ ఆధిపత్యం కోసం వేరే ముసుగు వేసుకుని ఫెడరల్ ఫ్రంట్, ఆ ఫ్రంట్, ఈ ఫ్రంట్ అంటూ మోదీ, జగన్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళ తాబేదారులు, వీళ్ళకి అండగా నిలిచేటువంటి ఐవైఆర్ కృష్ణారావు లాంటి మేధావులని ఆయన్ని అనలేను నేను. అలాంటి వ్యక్తులు, రాష్ట్రద్రోహులు, వీళ్ళందరితోటి కలిసి ఈ పన్నాగాన్ని ఆంధ్రప్రదేశ్ మీద అమలు చేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్ని ధీటుగా ఎదుర్కొందాం. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, మనం ఆంధ్రోళ్ళమే, మనం కసిబిడ్డలమే. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది, ఇలాగే కొనసాగుతుంది. జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.